అన్న అయిందా?
అయిపోయింది మేడం.
ఎంత అయింది?
2000 అయింది మేడం.
ఏంది 2000 ఈ బట్టలకా? ఏం కుట్టినావన్న అసలు అన్ని కుట్లు ఊడిపోతున్నాయి చూడు.
ఏంది మేడం, మంచిగా కుట్టినా కదా, మీరు చెప్పినట్టే కుట్టినా కదా.
ఫుల్ స్లీవ్స్ కొట్టినావు, హాఫ్ స్లీవ్స్ పెట్టమంటే
మేడం మీరు ఫుల్ స్లీవ్సే చెప్పారు మేడం. ఇగో చూడండి, నేను రాసుకున్నా కదా ఇక్కడ.
ఇగో దీనికి ఇవన్నీ పోతున్నాయి, మిర్రర్లన్నీ పోయినాయి దీనికి. ఇక అన్న మీరు 5 రూపాయలు ఫెవిక్విక్ పెట్టి నా దగ్గరికి వెళ్ళి 2000 తీసుకుంటున్నారు, దీనికి 1000 చాలా ఎక్కువ అన్న, తగ్గియండి అన్న.
అరే ఏం మాట్లాడుతున్నారు మేడం? ఫైనల్గా మేడం 1800కి ఇస్తా.
అన్న 1000 అన్న ఫైనల్గా.
ఫైనల్ రేట్ మేడం 1800.
హలో, హా పిన్ని, హా ఓకే ఓకే, యా మీ ఇంటి దగ్గర ఉన్న బొట్టికి వెళ్దాం బెటర్. హా ఓకే ఓకే పిన్ని, ఓకే అయిపోయినాక కాల్ చేస్తాం. చెప్పన్నా ఇప్పుడు ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
మేడం బొటిక్ అనేదో అన్నారు,
అవును నెక్స్ట్ మంత్ మా పిన్ని పెళ్ళి, పెళ్ళి అంటే ఎన్ని పనులు ఉంటాయో తెలుసు కదా అన్న, మస్తు బట్టలు ఉన్నాయి కుట్టినికి, సో దానికోసం
పెళ్ళా? ఇంతకుముందు మీరు రేట్ చెప్పిండ్రు మేడం.
500 చెప్పిన అన్న.
అదేంది మేడం 1000 అన్నారు మేడం ఇంతకుముందు,
నువ్వు కుట్టిన ఈ ఫెవికాల్ కుట్టుడికి దానికి 1000 అన్న, 1000 చాలా ఎక్కువ, 500 ఫిక్స్ అన్న.
మళ్ళీ అదేంది మేడం?
అన్న 500 అంతే ఇక.
మరి పెళ్ళికి కుట్టుడు.
పెళ్ళా అన్న? యా యా అప్డేట్ చేస్తాం మీకు.
నా నెంబర్ తీసుకోండి మేడం.
తీసుకుంటా అన్న, తర్వాత వచ్చి తీసుకుంటా. యా.
అయినా పెళ్ళెవరిదే?
ఏ పెళ్ళి లేదు లొల్లి లేదు, వీళ్ళు లొల్లి తగ్గినికి చిన్న స్కెచ్ చేశా. అన్న ఇదెంత?
20 రూపాయలు.
ఓకే, ఇది
30.
అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ ఇచ్చేయండి అన్న. ఇదిగోండి అన్న.
ఏందే అందరి దగ్గర బేరం చేసి ఇక్కడ చేయలేదు?
వీళ్ళు భూమిని నీరుని నమ్ముకునోళ్ళరా, వీళ్ళని అవెప్పుడు మోసం చేస్తాయో తెలీదు. అసలు వీళ్ళ కష్టమే వేరురా. వీళ్ళు పంటలను ప్రేమించి పైసలు తగలబెట్టి ఎరువులు వేసి చివరికి చేతికొచ్చిన ధాన్యాన్ని అమ్ముకుందామని వస్తే కర్మ కాలి మార్కెట్ వాల్యూ సంక నాకి పడిపోతే వీళ్ళ బాధ ఎవరికిరా చెప్పుకునేది? అందరం వినేటోళ్ళమే కానీ ఆర్చేది లేదు, తీర్చేది లేదు. అసలు రైతులంటూ ఉండాల్సింది గౌరవం, జాలి కాదు. వీళ్ళ కష్టపడి బ్రతకడం తెలుసు కానీ మోసం చేయడం రాదురా. రైతుల దగ్గర నుంచి కూరగాయలు అమ్ముకున్న వాళ్ళ దగ్గర దాకా కోషిష్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. కానీ అదే ఇవే కూరగాయలు మాటలు పెడితే స్టిక్కర్లు పెట్టి అంతగిస్తే మనం కొంటాం కదా, అవి సిగ్గు లేకుండా. ఏమైందిరా కరెంట్ షాక్ ఇచ్చిన వాళ్ళకైనా దా కూసో.